రాజ్, కావ్య, రాహుల్, స్వప్న వాళ్ళు పార్టీకి అటెండ్ అవుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి ఒక వ్యక్తి స్టేజ్ మీదకి వెళ్ళి కంపెనీ పెట్టిన నెల రోజులకే ఆ కంపెనీ చాలా బాగా అభివృద్ధి చెందింది. అది ఎవరి కంపెనీ అని అంటే రాహుల్ గారి కంపెనీ. అందుకే ఆయనకి ఈ రోజు మనం సన్మానం చేసి తనకి ఒక అవార్డు కూడా ఇవ్వబోతున్నాము. ఆ అవార్డు ఏంటి అంటే కంపెనీ ఎక్సలెంట్ అవార్డు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే క్లాప్స్ కొడుతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న స్వప్న అయితే రాహుల్ ఇంత పైకి రావటం నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటూ రాహుల్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజ్, కావ్య వాళ్ళు అయితే కంగ్రాట్స్ రాహుల్, కంగ్రాట్స్ అని చెప్పేసి అయితే అంటూ రాహుల్ వైపు చూస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే రాహుల్ పైకి రావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాహుల్ అయితే స్టేజ్ మీదకి వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న స్వప్న అయితే చాలా సంతోషిస్తూ రాహుల్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వ్యక్తి మాత్రం ఆయన వేసిన డిజైన్స్ కానీ ఆయన వేసిన కంపెనీ థాట్స్ కానీ నాకు చాలా బాగా నచ్చాయి, అందుకే ఇప్పుడు కొన్ని డిజైన్స్ అయితే ఇక్కడ చూద్దామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాహుల్ అయితే ఓ షూర్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రాహుల్ డిజైన్స్ అయితే అక్కడ స్క్రీన్ మీద వేస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న రాజ్, కావ్య వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి రాహుల్ ఎలా చేశాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా ఆ డిజైన్స్ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న రాజ్, కావ్య వాళ్ళు మాత్రం ఇదేంటి ఈ డిజైన్స్ మనవి కదా, ఈ డిజైన్స్ రాహుల్ దగ్గరికి ఎలా వెళ్ళాయి అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా వాళ్ళ వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న రాహుల్ మాత్రం చాలా కోపంగా రాజు, కావ్య వాళ్ళ వైపు చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రాజు, కావ్య వాళ్ళు మాత్రం రాహుల్ ఇలా చేస్తాడని అస్సలు ఊహించలేదు, అయినా ఈ డిజైన్స్ అన్ని రాహుల్ దగ్గరికి ఎలా వెళ్ళాయి, అసలు ఏం జరిగింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాహుల్కి అక్కడ ఉన్న వాళ్ళందరూ క్లాప్స్ కొడుతూ అయితే అభినందనలు తెలుపుతూ ఉంటారు. If you like this video please subscribe.